Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జాతీయ న్యాయ సేవా అధికార సంస్థ ఢిల్లీ మరియు తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ హైదరాబాద్ వారి ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లాలోని అన్ని కోర్టులలో తేదీ పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందని కరీంనగర్ జిల్లా జడ్జి తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ జాతీయ లోక్ అదాలత్లో రాజీ పడిదగిన క్రిమినల్ కేసులు, సివిల్ దావాలు, కుటుంబ తగాదాలు సంబంధించిన కేసులు, చెక్ బౌన్స్ల కేసులు, మోటార్ వెహికల్ చట్టంకు సంబంధించిన కేసులు, బ్యాంక్ కేసులు మరియు చిట్ ఫండ్ కేసులను ఇరుపక్షాల సమ్మతిలో పరిష్కరించబడునని అన్నారు.
చట్టం కింద ఏవైతే కేసులు ఉంటాయో అవి కూడా, అదేవిధంగా ఈ పెట్టి కేసెస్, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్, ఈ కేసులన్నీ కూడా మార్చి ఫస్ట్ నుంచి పదహారు మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన జిల్లాలో మొత్తం కేసులు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఎనభై కేసులు పెండింగ్ ఉన్నాయి. అందులో రెండు వేల మూడు వందల అరవై ఐదు కేసులు మేము గుర్తించాం, అంటే రాజీ చేసుకోదగ్గ కేసులు. అందులో క్రిమినల్ కేసులు రెండు వేల నలభై ఐదు, అదేవిధంగా సివిల్ కేసులు మూడు వందల ఇరవై ఉన్నాయి. వీటితో పాటు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, తర్వాత ఈ పెట్టి కేసెస్, వీటితో పాటు కన్జ్యూమర్ డిస్ప్యూట్స్ ఇవి కూడా ఉన్నాయి. వినియోగదారుల రక్షణ చట్టం కింద వచ్చే కేసెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా పరిష్కరించుకోవడం జరుగుతుంది. అయితే జిల్లా కోర్టు ఆవరణలో మొత్తము ఎనిమిది బెంచీలు కాన్స్టిట్యూట్ చేస్తున్నాము. అదేవిధంగా హుజురాబాద్ కోర్టు పరిధిలో మూడు బెంచీలు. అంటే ఫస్ట్ మార్చి నుంచి కూడా ఈ బెంచెస్ అన్నీ కూడా పనిచేయడము స్టార్ట్ అవుతుంది. ఎవరైతే కక్షిదారులు ఉన్నారో ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోగలిగితే వారికి సత్వర పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దీంతో పాటు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సమయము వృధా కాకుండా సమయము ఆదా అవుతుంది, అదేవిధంగా డబ్బు కూడా ఆదా అవుతుంది. కాబట్టి ఎవరైతే కక్షిదారులు ఉన్నారో ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. త్రీ సిక్స్టీ ఫైవ్ ఐడెంటిఫై చేశాం, అంటే రాజీ చేసుకోదగ్గ కేసు
ఏది రెండు వేల మూడు వందల అరవై.
రెండు వేల మూడు వందల అరవై ఐదు అవి పెండింగ్ కేసుల్లో అవి రాజీ చేసుకోదగ్గ కేసులు అన్నమాట.
కాం Compoundable matter.
Compoundable including civil cases కూడా, కాంపౌండబుల్ కేసెసే కాదు, సివిల్ క్రిమినల్ రెండు కలిపి రెండు వేల మూడు వందల అరవై ఐదు. అందులో రెండు వేల నలభై ఐదు కేసులు కాంపౌండబుల్ కేసెస్ క్రిమినల్, అదేవిధంగా సివిల్ త్రీ ట్వంటీ.
అవును.
వీటితో పాటు మిగతా కేసులు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, అదేవిధంగా ఈ పెట్టి కేసెస్, తర్వాత ఈ కన్జ్యూమర్ డిస్ప్యూట్స్ సంబంధించినవి కూడా ఇవన్నీ కూడా వస్తాయి. ఫ్యామిలీ కేసెస్ అన్నీ కవర్ అవుతాయి దీంట్లో.